కలిసి.
హుహు. హ్మ్. అంటే ఇప్పుడు అంత అత్యవసరంగా తేల్చేసుకోవాల్సిన అవసరం ఎందుకు? అంత సమయం ఎందుకు ఆసన్నం అయిపోయింది?
ఇంకో 25 ఏళ్ళు అయిన తర్వాత చేస్తే ఏం ప్రయోగం వచ్చేసింది కదా.
అంటే ఇన్ని రోజులు కామ్‌గా ఊరుకున్నారు కదా! ఈ 2 సీట్లు ప్రకటించడం వల్ల ఈయనకి ఇంత ఆవేశం, ఆగ్రహం వచ్చిందా?
దగ్గరికి ఎలక్షన్ నోటిఫికేషన్ దగ్గరకు వచ్చేస్తుంది కదా. ఇప్పుడు 27 వచ్చేసింది, 26 వచ్చేసింది, ఇంకేముంది?
హ్మ్. హ్మ్. హ్మ్.
ఫిబ్రవరి ఎండింగ్ కల్లా నోటిఫికేషన్ వద్ది, ఏప్రిల్లో ఎన్నికలు, మార్చిలో నామినేషన్లు, ఇంకెప్పుడు తేల్చుకుంటాడు?
హ్మ్. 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 సరిగ్గా మొన్న 4 రోజుల క్రితం అనుకుంటా. 4, 5 రోజులు మనం కూడా మొన్న 2.0లో మాట్లాడుకున్నాం. నాదెండ్ల మనోహర్ గారు ప్రకటన చేశారు. ఈ నెలాఖరుతో సర్దుబాటు అయిపోతుంది, ఫిబ్రవరి మొదటి వారంలో మేము ప్రకటించేస్తాం అనేది. ఆ సర్దుబాటుకు ముందే ఈ 2 సీట్లు ప్రకటించేసుకున్నారు. కావాలంటే ఒకసారి చంద్రబాబు గారితో మళ్ళీ కూర్చోవచ్చు, ఇన్నిసార్లు భేటీ అయ్యారు, పవన్ కళ్యాణ్ గారు మాట్లాడొచ్చు. అలా కాకుండా ఇప్పుడు బయటికి రావడం, ఓపెన్ గా ఈ స్టేట్మెంట్ ఇవ్వడం ఏంటి దీని వెనక రాజకీయం?
చంద్రబాబు గారు అది ప్రకటించేశాక నేను అనివార్య పరిస్థితుల్లో ప్రకటించేశానయ్యా ఏమనుకోబాకని ఈయనకేమైనా ఫోన్ చేసి ఉంటే ఇగో సాటిస్ఫై అయ్యేదేమో.
హ్మ్. హుహు. హ్మ్.
ఆయన మాట అనలేదుగా, ప్రకటించాడు, ప్రకటించుకుంటూ వెళ్ళిపోతున్నాడు.
హ్మ్. హ్మ్.
దానికి తోడు ముఖ్యమంత్రి పదవి ఉండదని చెప్పేసి లోకేష్ ప్రకటించేశాడు.
హ్మ్.
ఇక్కడ లోకల్గా ఇతని మీద ప్రెషర్ పెరిగిపోతుంది కాపు సామాజిక వర్గం నుంచి.
హ్మ్. అవును. అవును. హ్మ్.
ఇది తేడా వస్తే కనుక రేపు పొద్దున కాపులు ఎదురు తిరుగుతారు కూడా, పవన్ కళ్యాణ్ కూడా తిడతారు.
పొత్తు విచ్ఛిన్నానికి దారితీసే ప్రక్రియ ఇది అంత ఉండదా?
అది చంద్రబాబు మీద ఆధారపడి ఉంటుంది. కనీసం 50 స్థానాలు ఇవ్వకపోతే పొత్తు విచ్ఛిన్నం అవుతుంది.
కానీ ఎందుకంటే ఆయన ఇందాక ఆ మాట కూడా అన్నారు, పొత్తు విచ్ఛిన్నం చేసుకోవడం ఎంతసేపు, కానీ నేను సంయమనం పాటిస్తున్నాను అని.
అదే కాబట్టి 50 స్థానాలు మినిమం ఇచ్చి ముఖ్యమంత్రి పదవి 1.5 ఏడాదన్న ఇస్తానంటే పొత్తుకు ప్రాబ్లం ఉండదు.
హ్మ్. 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 హ్మ్.
ఇవ్వకపోతే ఇప్పుడు సర్దుకుపోయేతే అంగీకరించే పరిస్థితి జనసేన కార్యకర్తలు ఉండదు. ఇంత దాకా వచ్చాక ఇప్పుడు పవన్ కళ్యాణ్ ఈ మాటలు మాట్లాడాక ఇప్పుడు కనుక లేదు కాదు కూడదు అంటే పవన్ కళ్యాణ్ రేపు పొద్దున 15కో 20కో 25కో కమిట్ అయితే వీళ్ళు ఒప్పుకోరు.
హ్మ్. హ్మ్. అవును. హ్మ్. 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 హ్మ్.
ఇప్పుడు
హ్మ్. అవును. ఒక రకంగా గెలుపు ధీమా ఏమన్నా పెరిగిందా పవన్ కళ్యాణ్ గారిలో?
అంటే నేను అనుకోవడం ఏంటంటే అదేం కాదు, భారతీయ జనతా పార్టీ బలోపేతం.
అంటే ఈ మధ్యన జరిగిన ఈ వీటి వల్ల చూసి పరిస్థితులు.